ఈ దునియాల nallikutlodu ఎక్కడికి వెళ్ళినా వానితో ఆడుకునేందుకు ఒకడు ఉంటాడు. అసంటోని చెడగొట్టోడు అని అంటారు. ఆ చెడగొట్టోడు అన్ని జాగాలలో ఉంటాడు. ఎట్లా అంటే ఆడెక్కడైతే ఉంటాడో బంక లెక్క అక్కడనే తగులుకొని ఉంటాడు. ఈ చెడగొట్టోడు ఎక్కడెక్కడ ఉంటాడంటే ఆఫీసులలా, హాస్టళ్ళలా, షేరింగ్ రూమ్లలా. ఈ చెడగొట్టోడు ఎవనెవని గెలుక్కుందామా అన్నట్టు వినుకుంటుంది. అసొంటప్పుడే ఆకలితో ఉన్నోడికి ఫుల్ మీల్ దొరికినట్టు
nallikutlodu ఎదురవుతాడు. తందాని.
ఈ nallikutlodu ఎట్లా అంటే వీడు ఇంట్లోంచి బయటకు పోడు, మళ్ళీ బాగా సిన్సియర్డు. ఎప్పుడు ఇంట్లో కూర్చొని బూతు సినిమాలు చూసే రకం వీడు. దోస్తుగాళ్ళు ఆడదామని పిలిచినా బయటకు పోడు, అస్సలే పోడు, ఇంట్లోనే కూర్చుంటాడు, అన్నీ ఎత్తాడు కానీ బయట పడ్డాడు. వీని నల్లికుట్ల వేషాలు చూసి వీడు మంచోడు అనుకుని ఇంటి పక్కోళ్ళు విని పొగుడుతారు. పక్కింటోళ్ళు పొగిడితే విన్న nallikutlodu
అబ్బా నన్ను బాగా పొగుడుతుర్రు అందరూ, ఇక నేను ఇట్లంటే మంచిగా ఉంటాయి మనం.
ఇసొంటోడు బయట పోకపోయినా ఇంట్లో అన్నీ ఎత్తాడు. ఇట్లా ఇంట్లోనే కూర్చొని మంచోని లెక్క యాక్టింగ్ చేస్తూ ఫోన్లో బూతు పనులు చేస్తూ బయట ప్రపంచం మర్చిపోయిన nallikutlodu ఒక్కసారి బయటకు పోయిండు అనుకో, ఏమని ఉంటుందా? ఎన్ని దినాలు ఇంట్లో పన్నా కూడా ఒకరోజు బయటకు రావాల్సిందే. అసొంటప్పుడు ఈ nallikutlodu బయటకు వెళ్తాడు. ముందే ఒక విషయం చెప్పిన, వీనికి ఏముంటుంది? మంచి పేరు తెచ్చుకోవాలి, అందరు విని గొప్పలు చెప్పుకోవాలి. అనడం మర్చిపోయానండి సుమా. ఈ nallikutlodu మళ్ళీ ఓవర్ థింకరు అని ఎవడన్నా గెలికిండనుకో ఎక్కడికో పోతాడు ఆడు. సరే ఎట్లనట్లా nallikutlodu ఆఫీస్కి పోయిండు అనుకోండి, వీడు డ్యూటీ ఎక్కే ఫస్ట్ దినమే అంత సోచాయించుకుంటాడు వీడు. ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి. nallikutlodu ఆఫీస్లో పోగానే లేడీస్ ఉంటారు. వీడు బాగా సిన్సియర్ కదా, ఆఫీస్లో ఆడవాళ్ళని చూసినా చూడనట్టు పోతాడు. మనుషులు మాత్రం వాళ్ళని చూడాలన్నట్టే ఉంటుంది వీనికి. nallikutlodu పనిచేసే జాగాలనే చెడగొట్టేటోడు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఎక్కడికి పోయినా నల్లికుట్లోని వెనుక చెడగొట్టేటోడు ఉంటాడు. నల్లికుట్లోనికి బయట ఏం మాట్లాడాలో తెలియదు. ముందు అలా ఎక్కువ మాట్లాడని nallikutlodu ఈ చెడగొట్టోనితోటి దోస్తానా చేసుకుంటాడు. ఈ చెడగొట్టోడు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వాని పర్సనల్ విషయాల్ని ఈ నల్లికుట్లోనితోడు పంచుకుంటాడు. అదే టైంలో nallikutlodu వాడు ఒక్క విషయం చెప్తే వీడు ఉన్నాయి లేని అన్నీ వాని కూడా కక్కుతాడు. అయిపోయి చెడగొట్టేటోడు అన్ని పాయింట్లు ఇంకా ఏమేం వీక్నెస్లు ఉన్నాయో అన్నీ తెలుసుకుంటాడు. nallikutlodu బండి మీద పోతూ ఆమె నన్ను చూసింది, ఈమె నన్ను చూసింది అని అనుకుంటాడు. కానీ ఆఫీస్లోకి పోతే వాళ్ళని చూడడు. భయం ఈయనకి, ఎవరేమనుకుంటారో అని భయం. ఇట్లా అవుతుంది. వీని వీక్నెస్ పాయింట్లు పట్టుకున్న చెడగొట్టోడు ఈ నల్లికుట్లోనితోటి ఆడుకుంటాడు, సతాయిస్తాడు, బెదిరిస్తాడు.
ఈ nallikutlodu ఏం చేయలేకపోతాడు, ఎందుకంటే అన్ని అనుము కూడా చెప్పేసిండుగా, ఫస్టే కక్కేసిండా ఖలాస్. ఇట్లా ఈ చెడగొట్టేటోడు ఈ నల్లికుట్లోని సతాయించుడు స్టార్ట్ చేస్తాడు. ఫస్టే ఈ nallikutlodu ఓవర్ థింకరు, బాగా ఆలోచిస్తాడు. వీడు దోస్తుగాడు అనుకుంటే నన్నే సతాయిస్తుండని ఇక నేనుండా, నేను పోతా అని ఆఫీస్లో నుండి వెళ్ళిపోతాడు. nallikutlodu ఆఫీస్లో జాయిన్ అయిన కొన్ని దినాలకే పని బంద్ చేసిండని చెడ్డ పేరు తెచ్చుకుంటాడు. ఎవడైతే నల్లికుట్లోని గెలికిండో వాడు బిందాస్గా ఉంటాడు, ఆయన బాస్ ముంగట మంచి పేరు తెచ్చుకుంటాడు. ఈ nallikutlodu ఎలుకల భయానికి ఇల్లు కాలబెట్టినట్టు చెడగొట్టేటోడు గెలుక్కుంటే జాబ్కు రాజీనామా చేసిండు. ఇప్పుడు నల్లికుట్ల దగ్గర ఏం లేవు, అవి ఆలోచనలు తప్ప. ఆఫీస్లో మంచి మంచి ఆడళ్ళు ఉంటుండే, ఎవరితోడైనా పెళ్ళవుతుండే, జాబ్లో జీతం పెరుగుతుండే, ఆఫీస్లో అమ్మాయి ప్రమోషన్ ఎవైతే నల్లికుట్లోనికి దక్కాలో అవన్నీ చెడగొట్టేటోనికి దక్కుతాయి. కథ మంచిగా ఉందా? మంచి విన్నారా? మరి ఈ కథల నీతి ఏంది? ఈ కథల నీతి ఏంటంటే మనిషి అనేటోడు నియత్ మంచిగా ఉంచుకోవాలి, అట్లనే బయట కూడా తిరగాలి. మన సీక్రెట్లు ఎవరికి చెప్పద్దు. ఎవడైతే మనల్ని గెలుక్కుంటాడో మనం కూడా గెలుక్కోవాలి. అప్పుడే వానికి అర్థమవుతుంది, అబ్బో వీడు బాగా డేంజర్ అని. సరే, మనం గెలుకుతున్నాం, వాడు గెలుకుతుండు. వాడు మళ్ళా తిరిగి కుక్కతోక వంకరన్నట్టే ఉన్నాడు. అప్పుడు ఆ ప్లేస్ ఇచ్చిపెట్టాలి.
ఓ, నల్లికుట్లకు ఒక సంఘం లేదు, ఇది ఒక సీక్రెట్ సొసైటీ లాంటిది. కాబట్టి నల్లికుట్ల బాధ చెప్పిన.
డియర్ నల్లికుట్లస్, మారండి.